అయితే పోలవరం ముంపు ప్రాంతాలకు సంబంధించి మీది కూడా ఒక ప్రధానమైన మండలంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా మీ మండలానికి కూడా ఈ యొక్క R and R package నిధులు చాలా ఎక్కువ మొత్తంలో రిలీజ్ చేయడం జరిగింది. దీని గురించి మీరే ఉంటారు?
ఈ పోలవరం ముప్పు ప్రాంతం మాది. గతంలో కూడా ఎప్పటి నుంచో రెండు వేల ఏడు నుంచి ఈ సర్వే జరిగింది. కానీ రెండు వేల పది పదిహేడు పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు కొంత కొంతమందికి అమౌంట్ వేశారు, ఒక వెయ్యి మంది లోపు వేశారు. మిగతాది ఈ తర్వాత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఆ వైసీపీ ప్రభుత్వంలో కుకునూరు పక్క మండలం కుకునూరు కుకునూరు గ్రామంలో మారుమూల గ్రామం, ఒక డెబ్బై విలేజెస్ ఏమో ఉంటాయి. అక్కడికి వెళితే అక్కడ వరకే పడ్డాయి, మిగతా ఏ గ్రామాలకు కూడా ఎక్కడా కూడా రూపాయి పడలేదు పోలవరం డబ్బులు అనేది. ఆ జనాల్లో ఎలా అపోహలు ఉన్నాయంటే సీఎం గారు ఎక్కడికి వెళితే అక్కడే అమౌంట్ వేస్తున్నారు, మిగతా గ్రామాల్లో మిగతా ప్రజలకు ఎక్కడా రూపాయి వేయట్లేదు. అంటే సీఎం గారు వస్తేనే అమౌంట్ పడతాయి, లేకపోతే పడవు అన్న అపోహలో ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక వచ్చిన ఆరు నెలల్లో అనూహ్యంగా ఎవరూ ఊహించని విధంగా మూడో తారీఖు నుంచి ఒకరికి మూడో తారీఖు ఉదయం ఒకరికే అమౌంట్ పడ్డాయి. దాన్ని చూసి అక్కడ పడ్డాయి మాకు పడతాయా లేదా అని అనుకున్నారు. కానీ గతంలో ఏమనుకున్నారంటే రెండు వేల ఇరవై ఆరు వరకు అమౌంట్ పడవు అన్న అపోహను తీసుకొచ్చారు ప్రజల్లో గత వైసీపీ ప్రభుత్వం. కానీ వీళ్ళందరికీ అనుగుణంగా తెల్లారేపాటికి మూడో తారీఖు నుంచి తెల్లారేపాటికి ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా అమౌంట్ పడేటప్పటికి అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి ఈ డబ్బులు ఎలా పడిపోయినాయి, ఇరవై ఆరు వరకు పడవన్నారు కదా, కానీ మనం అనుకోకుండా ఇప్పుడు పడ్డాయి, ఇది చాలా సంతోషంగా ఉంది అని అని అనుకున్నారు. పోయిన సంవత్సరం గోదావరిలో వచ్చినాయి. వచ్చినప్పుడు మా చిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యే గారు రుద్రంకోట గ్రామానికి వచ్చి, మీరు ఎవరు కంగారు పడొద్దు, మీకందరికీ amount R and R package మరియు ఇళ్ల ప్యాకేజీ వచ్చే సంవత్సరం అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ నాటికి మీ అందరికి ఇచ్చి మిమ్మల్ని ఇక్కడి నుంచి తరలిస్తాము అని చెప్పారు. అన్న మాట నిలబెట్టుకొని మా ఎమ్మెల్యే గారు ఈ నెల అంటే ఆరు నెలల లోపే ఈ ప్రతి ఒక్కరికి ఈ are and R package వేసి ఆ స్ట్రక్చర్ వాల్యూ కూడా కొట్టేసి వాళ్ళు అన్న మాట నిలబెట్టుకున్నారు ఈ రోజున. అందుకని ఎమ్మెల్యే బాలరాజు గారికి నా తరపు నుంచి మా ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఓకే, మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్తారు, పవన్ కళ్యాణ్ గారికి?
అదేవిధంగా ఈ కూటమి తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి, వారందరికీ కూడా మా వేలేరుపాడు మండల ప్రజల నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మీ ఊర్లో ఎక్కడ చూసినా కూడా ఈరోజు పండగ వాతావరణంలా కనిపిస్తుంది. ఏంటంటే కారణం ఏంటంటారు?
సంక్రాంతి పండుగ ముందే ముందే వచ్చేసింది.
అప్పుడే వచ్చిందంటారా?
చంద్రబాబు గారి నాయకత్వం, ఈ కూటమి ప్రభుత్వం రావడంతో ప్రతి పల్లె పల్లెలో వెలుగుంది, ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబంలో ఆనందమయంగా ఉంది. గత రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇదిగో కొడతాం అదిగో కొడతాం నవంబరు డిసెంబర్ అని ఎన్నో బూటకపు మాటలతో ఈ ముంపు ప్రాంత వాసుల్ని అనేక ఇబ్బందులకు గురిచేశారు.
ఓకే.
ఉదాహరణకి రుద్రంకోట గ్రామం పక్కనే గోదావరి ఉంది. ఆ గోదావరి ఎప్పుడొచ్చినా దాని ఎఫెక్ట్ రేపకం, రుద్రంకోట, ఈ ముంపు ప్రాంతాలు, డౌన్, కోయిదా, కట్టుకూరు అనేక గ్రామాలు ముంపు ప్రాంతాలు జలమయమైపోతున్నాయి. వీరికి సడన్గా వస్తే వీళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటే ఆ యొక్క బోట్లు కానీ ఇంకా వాహనాలు కానీ సమకూర్చాలంటే ఎప్పుడండి బిఫోర్ సమకూర్చాలి. అలా కాదు, నైట్కి నైటు గ్రామవార్డు సచివాలయం ద్వారా మీరు వెళ్ళిపోవాలి మీరు వెళ్ళిపోవాలి వరదలు వచ్చేస్తున్నాయి అంటే ఎలా వెళ్తారు చెప్పండి, ఒక అండర్స్టాండింగ్ లేకుండా.
అవును. అదే.
కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చక్కగా నీటుగా ఎటువంటి ప్రమాదం వచ్చినా ముందే అధికారులతో ఇంటింటికి వచ్చి వారి ఇబ్బందులను చూసి చాలా చక్కగా పరిపాలన సాగుతుంది.
ఓకే.
అదేవిధంగా ఇప్పుడు పోలవరం ముంపు ప్రాంత వాసులందరికీ డబ్బులు పడ్డాయి.
మీకు కూడా పడ్డాయా?
నాకు ఆరు ముప్పై ఆరు పడ్డాయండి.
అంటే ఆరు లక్షల ముప్పై ఆరు వేలా?
అవును, గిరిజనేతలకి గిరిజనులకైతే ఆరు ఎనభై ఆరు వేశారు. చాలా బాగుంది. హౌస్ టచ్ కూడా పడింది.
ముందే మీకు ఎవరైనా చెప్పారు ఇట్లా డబ్బులు పడుతున్నాయని చెప్పి?
అసలు సడన్గా ఊహించలేదు. కూటమి ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఆరు లోపు పోలవరం నిర్వాసితులందరూ ప్యాకేజీ జమ చేస్తామని చెప్పారు. కానీ రెండు వేల ఇరవై ఆరు అంటే అప్పుడు కొడతాం అనుకున్నాం. కానీ సంక్రాంతి పండుగ ముందే డబ్బులు కొట్టారంటే అసలు నిజంగా ఆశ్చర్యానికి గురయ్యాం, చాలా సంతోషంగా గురయ్యాం, హ్యాపీనెస్గా గురయ్యాం.
ఓకే. ఓకే.
అసలు మధురానుభూతి చెప్పలేక మాటలు వర్ణాతీరం.
ఓకే. మరి చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం చెప్తారు ఈ సందర్భంలో?
చంద్రబాబు గారి ప్ర ప్రభుత్వ పాలన చాలా బాగుంటుందండి. ఎందుకంటే మంచి సీనియర్ నాయకులు, మేధావులు, అనుభవజ్ఞులు, బాగా ముఖ్యమంత్రి పదవిలో ఆరితేరిన వారు, ప్రజల కష్ట కష్టాల గురించి తెలుసు, ప్రజల కష్టం అంటే ఏమిటో వారికి బాగా తెలుసు.
అదే. ఓకే.
అలాగే కూటమి ప్రభుత్వం వల్ల మోదీ గారు మోదీ గారిని ఒప్పించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమేమి కావాలో, అనేక మౌలిక వసతులు ఏమేమి కావాలో ప్రధానమంత్రి మోడీ గారు మెప్పించి వారి దగ్గర ఆర్థికంగా రాష్ట్రానికి ఏమి కావాలో తెప్పించి ఇలా నిర్వాసులందరికీ డబ్బులు కొట్టడం చేశారు.
ఓకే.
వేలేరుపాడు మండల బీజేపీ అధ్యక్షుడిని నేను, మండల అధ్యక్షుడిని.
ఓకే. ఓకే.
అమౌంట్ బాగానే పడినాయండి అందరికీ.
అంటే మొత్తానికి R and R package సంబంధించి మీ మండలం గురించి ఏమనుకుంటున్నారు జనాలంతా, మీరు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు కులమత భేదం లేకుండా ఏమీ లేకుండా మొత్తం అందరికీ అందరికీ అన్ని కులాలకి అన్ని అందరికీ పడినాయండి. గత ప్రభుత్వంలో కులాల వారీగా ఎస్టీలకే పడినాయి కానీ మిగతా అందరికీ పడలేదు. ఇప్పుడు అందరికీ సమానంగా పడినాయి డబ్బులు. అందరికీ మంచిగా పడటం వల్ల అందరూ సంతోషపడుతున్నారు. పండగ వాతావరణం ముందే ఉంది అందరి దగ్గర, అందరూ చాలా బాగా సంతోషపడుతున్నారండి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా బాగుంది, చాలా పరిపాలన మంచిగా చేస్తున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కూడా బాగా చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా చేస్తున్నారు.
ఓకే.
ఓకే,
అంటే ఇలా ముందే ఊహించకుండా ఎవరికి కూడా, అంటే ఎవరు కూడా ఊహించలేదు అంటున్నారు ఈ యొక్క అమౌంట్ పడడం గురించి. ఊహించకుండా డబ్బులు పడడం దాని గురించి ఏమంటారు ఎవరికి?
ఊహించకుండా డబ్బులు పట్టినందుకు అందరూ సంతోషపడుతున్నారండి. ఇది ఏమి అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమి లబ్ధి పొందకుండా ఎలక్షన్ మూవ్మెంట్ పేరు చెప్పి ఎలక్షన్లో ఇంకో నాకు ఇలా ఓట్లు వేయండి మీకు అమౌంట్ పడతాయని ఏం చెప్పకుండా ప్రజలందరికీ మంచిగా ఆ ప్యాకేజ్ వేయడం వల్ల అందరూ సంతోషపడుతున్నారండి.
అందరు ఓకే ఓకే మొత్తానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్తారు మరి? ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చంద్రబాబు గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నామండి. మా ముంపు ప్రాంతంలో కూడా చాలాసార్లు చాలా ఇది ఇది గత ప్రభుత్వంలో కాకుండా ఇప్పుడు బాగా ఆదుకున్నారు మమ్మల్ని. నరేంద్ర మోడీ గారు కూడా బాగా నిధులు బాగా అందించినందుకు చాలా సంతోషపడుతున్నాం మేము.